Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు చేతుల మీద కూడా తొలిసారి బీఫామ్ అందుకున్నటువంటి bhashyam praveen గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్, ఈ రోజు నా తొలిసారి అధినేత చేతుల మీద బీఫామ్ అందుకున్నారు, ఎలా ఉంది?
మొట్టమొదటిసారిగా పెదకూరపాడు నియోజకవర్గానికి ఈ రోజున మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫామ్ అందుకోవటం చాలా సంతోషంగా ఉంది. మంచి విజయం సాధించి మా నాయకుడికి కానుకగా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, తొలిసారి ఎన్నికల బరిలో దిగబోతున్నారు. ఈ రోజు నా చంద్రబాబు నాయుడు చేసిన దిశానిర్దేశం ఏ విధంగా ఉంది?
మా నాయకుడు కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ రాబోయే 20 రోజుల్లో అభ్యర్థులుగా ఉన్న మేము పాటించాల్సిన నిబంధనల గురించి సూచనలు ఇవ్వడం జరిగిందండి. ఆ సూచనల మేరకు మేము నడుచుకొని మంచి విజయం సాధించడం కోసం విజయం సాధించి కానుకగా ఇస్తామని చెప్తున్నాను.
సార్, ఇప్పటికే నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు, నిశితంగా అన్ని అంశాలు కూడా పరిశీలిస్తున్నారు. ఎలా ఉంది ప్రజాస్పందన? మీరే ప్రజా సమస్యలు గమనించారు.
గత 40 రోజులుగా నేను దాదాపు 80 గ్రామాలు తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా అనూహ్య స్పందన వస్తుంది. యువత నుంచి, మహిళల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి దాదాపు అన్ని వర్గాల నుంచి మంచి స్పందన వస్తుందండి. యువత యొక్క మా నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న నిరుద్యోగ సమస్య ఉంది. వారికి నేను భరోసా ఇవ్వడం జరిగింది. మన గవర్నమెంట్ రాగానే వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మీ నియోజకవర్గంలో జరిగిన ప్రజాకాలం కార్యక్రమం గురించి పెద్దగా చెప్పాల్సిన పర్లేదు, ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. అయితే అది జరిగిన తర్వాత రోజే మీ కార్యాలయాన్ని దగ్ధం చేయడం ఎలా చూస్తారు?
అది వారి యొక్క భయం. వారు మా నాయకుడి చంద్రబాబు నాయుడు గారి యొక్క సభ సక్సెస్ చూసి భయభ్రాంతులకు గురయ్యి మమ్మల్ని ఓటమి భయంతో మమ్మల్ని ఏదో భయపెడదామని చెప్పి వాళ్ళు చేయటం జరిగింది. అది మా కార్యాలయాన్ని తగలబెట్టడం జరిగింది. ఆ ఉడత బెదిరింపులకు మేము బెదిరే వాళ్ళం కాదండి. మా నాయకులు కార్యకర్తలు దృఢంగా ఉండారు. మేము దానికి బెదిరింపుకి వాటికి బెదరాల్సిన పని లేదు. అవన్నీ సరి చేసుకుంటున్నాం మేము, ఇబ్బంది ఏం లేదు. వారికి బుద్ధి చెప్పే బాధ్యత ప్రజలే తీసుకుంటారు. మే 13 రోజు వారు చేసిన విధ్వంసానికి తగిన శాస్త్రి వాళ్ళు అనుభవిస్తారండి.
ఏదైతే పెదకూరపాడు నియోజకవర్గంలో సుమారు ఒక 40 రోజుల పాటు కూడా నియోజకవర్గం మొత్తం కూడా కలిగి తిరిగానని పలు రకాల ప్రజా సమస్యలను నేను నిశితంగా పరిశీలించాను. అదేవిధంగా కొంతమంది ప్రజలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారని, అధికారంలో వచ్చిన వెంటనే కూడా ఆ సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తారని కూడా bhashyam praveen చెప్తున్నారు. అయితే ఈ రోజున అధినేత చంద్రబాబు నాయుడు చేతుల మీద కూడా బీఫామ్ అందుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఆయన మా పైన పెట్టుకున్న నమ్మకాలను వమ్ము కానికుండా ఏదైతే మా నియోజకవర్గంలో కూడా విజయబాట ఎగరవేసేందుకు తన వంతు కృషి చేస్తానని bhashyam praveen అయితే చెప్తున్నాడు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, ఉండవల్లి నుంచి.